హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode one fifty three. ఇప్పుడు కానీ నువ్వు మర్యాదగా వచ్చి కారులో కూర్చోకపోతే బలవంతంగా తీసుకెళ్తా తీసుకెళ్లాల్సి వస్తుంది, కాబట్టి వచ్చి కూర్చోవే అని జీవన్ సారికాకి మెసేజ్ పంపించాడు. అంతే, సారిక వెనక్కి తిరిగి జీవన్ని ఎంత కోపంగా చూడాలో అంత కోపంగా చూస్తుంది. మన పోలీసోడు భయపడకుండా ఇంకా సైడ్ స్మైల్ చేస్తూ ఉంటే నువ్వేమైనా చేసుకోపో అన్నట్టు సారిక ఆగకుండా వెళుతూ ఉంటే మనోడి మొహంలో నవ్వు మాయమైపోతుంది. దాంతో దొంగ మొహంది, దీన్ని ఇలా కాదు, దీనికి నేనంటే పూర్తిగా భయం పోయింది, ఖచ్చితంగా దీన్ని భయంలో పెట్టాలి అని చెప్పేసి జీవన్ కార్ స్టార్ట్ చేసి ఆమె వెళ్తూ ఉంటే స్పీడ్గా ఆమె పక్కకు వెళ్ళి కార్ని ఆపాడు. ఆ కార్ వచ్చిన స్పీడ్కి భయపడింది సారిక. కానీ ధైర్యం చేసి అక్కడ నుండి కదలాలి అని చూసింది. కానీ జీవన్ వెంటనే ఆమె చేయి పట్టుకొని ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఆమె అక్కడ నుండి వెళ్లకుండా తీసుకెళ్లి ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టేసి అతడు వెళ్ళి ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు. జీవన్ బాబు కార్ స్టార్ట్ చేసి కోపంగా సారికని చూశాడు. కానీ సారిక జీవన్ని చూడకుండా బయటకి చూస్తూ చేతులు కట్టుకొని చాలా కోపంగా కూర్చుంది. నీకు మామూలుగా లేదే బలుపు, నేను నేను ఈ జీవన్ గాడు పిలుస్తుంటే కూడా పట్టించుకోకుండా వెళ్తున్నావు చూడు, మరీ మామూలుగా లేదే బలుపు, నీకు నీ బలుపంతా తగ్గిస్తాను కదా నేను, పద అని చాలా స్పీడ్గా కార్ని డ్రైవ్ చేస్తూ ఇంటికి తీసుకెళ్ళి దిగవే అన్నాడు అతడు కార్ దిగుతూ. నేను రాను అని కార్లోనే కూర్చుంది సారిక. నువ్వు ఎలా రావో నేను కూడా చూస్తాను కదా, నాతోనే వేషాలా అని అతడు కార్ దిగి ఆమె వైపు వచ్చి ఆమెను చేతుల్లోకి ఎత్తుకున్నాడు జీవన్ సారికాని. ఆ వదలండి, నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు మీరు నన్ను, వదలండి నేను వెళ్ళిపోతాను అని అతడి చేతుల్లో నుండి గింజుకుంటూ ఉంది సారిక. ప్లీజ్ శౌర్య గారు, అమ్మా నాన్న బయటే ఉన్నారు, మనం ఇలా ఇక్కడ ఉండడం చాలా తప్పండి, బయటకు వెళ్దాం పదండి అని శౌర్యని బ్రతిమాలుతూ ఉంటుంది శ్రావణి. ఆహా, అంత దూరం నుండి ఇక్కడికి వచ్చింది నేను ఊరికే వదిలేయడానికి అనుకున్నావా, కళ్ళజోడు పాప అని అన్నాడు శౌర్య. మరేం చేయడానికి వచ్చారంట అని అడిగింది అమాయకంగా. ఏమైనా చేస్తాను, నాకు కాబోయే పెళ్ళాన్ని ఏమైనా చేసుకునే రైట్ నాకు లేదంటావా అని కళ్ళు ఎగరేశాడు శౌర్య.
ఆ చేసుకునేదేదో పెళ్ళైన తర్వాత చేసుకుందురు కానీ ఇప్పుడు మాత్రం నా పరువు తీయకండి. అసలే చెమటలు కూడా పడుతున్నాయి భయానికి. ప్లీజ్ ప్లీజ్ శౌర్య గారు బయటకి వెళ్దాం. బయటికంటే ఎక్కడికి? ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు శౌర్య. బయటికంటే ఆ బయటకి కాదు, హాల్లోకి వెళ్దామని అంటున్నా. లేదే, నాకిక్కడే నా పెళ్ళాం రూమే చాలా నచ్చింది అని శౌర్య ఒళ్ళు విరుచుకుంటూ మరీ ఉంటే, నిజంగా మీరు నన్ను ఇంతలా ఏడిపిస్తారు అని తెలియదు తెలుసా నాకు అని అంది శ్రావణి. అందుకేనే నాతో మాట్లాడే అప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి పాప. నా నుండి తప్పించుకొని తిరుగుతాను అని పెద్ద బిల్డప్ ఇచ్చావు కదా, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని మెల్లిగా ఆమె నడుము మీద చేయి వేసి ఆమె నడుముని చిన్నగా గిల్లగానే ఆమె నోటి నుండి వచ్చే అరుపుని బయటకి రాకుండా అతడి పెదాలతో మూసేశాడు శౌర్య. దాంతో అస్సలే పెద్దగా ఉండే కళ్ళను ఇంకా పెద్దగా చేసింది శ్రావణి. మనోడు ఆ కళ్ళని చూసి నవ్వుకుంటూ ఆమె షాక్లో ఉండగానే ఆమె పెదవిని చిన్నగా కొరకగానే ఈ లోకంలోకి వచ్చి పడింది శ్రావణి. దాంతో శౌర్యని దూరంగా నెట్టి ఆమె పెదవిని తడిమి చూసుకునేసరికి ఆమె వేలికి చిన్నగా బ్లడ్ కనబడుతుంది. దాంతో నోరు తెరిచి మరీ శౌర్యని చూసి ఆమె మిర్రర్ దగ్గరికి వెళ్ళి చూసుకునేసరికి ఆమె పెదాలకు చిన్నగా బ్లడ్ వస్తూ కనిపించడంతో ఏం చేశారు శౌర్య గారు మీరు అని అరిచింది. తెలియదా? మళ్ళీ చూపిస్తాను రావే అని మళ్ళీ ఆమెను హత్తుకొని మళ్ళీ అతడు ఆమె పెదాలను అందుకున్నాడు. ఇంకేముంది, ఈసారి ఇంతకన్నా డబుల్ షాక్ అయ్యింది పాప. ఆమె షాకింగ్ ఫేస్ని ఆ ముద్దుని అన్నీ చక్కగా ఫీల్ అవుతూనే మనోడు చక్కగా ముద్దు పెడుతూ ఉంటే రెండు నిమిషాలు సైలెంట్గానే ఉన్న శ్రావణి మెల్లిగా అతడి నుండి దూరం జరిగి, మిమ్మల్ని ఇప్పుడు వదిలేస్తే నిజంగానే నన్ను మమ్మీనే చేసేలాగా ఉన్నారు. మీకు దండం పెడతాను, ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. అమ్మా నాన్న ఉండగా మనం ఇలా రూమ్లో ఉంటే చాలా గలీజ్గా ఉంటుంది. అసలే మనకు ఇంకా పెళ్ళి కాలేదు అని తెగ భయపడిపోతూ ఉంటుంది కళ్ళజోడు. అరే పెళ్ళయ్యాక ఎవ్వడైనా ఉంటాడే తన పెళ్ళాంతో కలిసి తన రూమ్లో అత్తామామ ముందు. కానీ పెళ్ళి అవ్వకముందే అత్తామామ ఉండగా వాడి కాబోయే పెళ్ళాంతో రూమ్లో ఉంటాడు చూడు, వాడికొక్క క్రేజ్ ఉంటుంది అని మనోడు పిచ్చ సైడ్ స్మైల్ చేస్తూ అన్నాడు.
అబ్బా! మీరు సినిమా డైలాగులు తర్వాత చెప్దురు గానీ పదండి, నా గుండె ఒకటే కొట్టేసుకుంటుంది ఇంతకు ముందు నుండి అని శ్రావణి పాపం శౌర్య షర్టు పట్టుకొని గారంగా బ్రతిమిలాడుతూ ఉంటే ఇక ఆమె అవస్థ చూసి శౌర్యకి భయమేసి సరే అలా గార్డెన్లో కూర్చుందాం పదా అని శౌర్యనే ఆమె చెదిరిన జుట్టుని నీట్గా సెట్ చేసి అలాగే ఆమె కందిన పెదవిని తడిమి కాస్త వాటర్ తాగిరా, లేకపోతే భయానికి ఇక్కడే చచ్చిపోయేలా ఉన్నావు అని ఆమెను మెల్లిగా స్మూత్గా హత్తుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని బయటకి వచ్చేసరికి హాల్లో ఎవ్వరూ లేరు. కిచెన్లో సంధ్యాగారు గొంతు వినబడుతూ ఉంటే మెల్లిగా శౌర్య వెళ్ళి గార్డెన్లో కూర్చున్నాడు. ఆల్రెడీ అక్కడ సమీరా ఉంది. ఎందుకంటే సమీరాకి ఆల్రెడీ రూమ్లో ఉన్నప్పుడే మెసేజ్ చేశాడు శౌర్య గార్డెన్లోకి రమ్మని. ఇక శ్రావణి పాప తన భయం తగ్గించుకోవడానికి తగ్గించుకొని రావడానికి ఎలాగో పది ఇరవై నిమిషాలు పడుతుందని బాగా అర్థమయ్యింది శౌర్యకి. అందుకే మాట్లాడదామని మరదలికి మెసేజ్ చేయగానే వాళ్ళ బావగారి కన్నా ముందే వచ్చి కూర్చుంటుంది సమీర. హాయ్ బావగారు, ఏంటి ఏమైనా మాట్లాడాలా అని అడిగింది సమీర. అవును సమీర, ఇంతకు ముందు మీ అక్క ఆఫీస్కి వచ్చేది, తనే ఆఫీస్ని చూసుకునేది, కానీ ఇప్పుడెందుకు నువ్వు మీ నాన్న చూసుకుంటున్నారు? అసలు ఏమైంది? మీ అక్క ఎందుకు ఆఫీస్ మానేసి ఇంట్లో కూర్చుంటుంది అని సూటిగా సుత్తి లేకుండా వాళ్ళ మరదల్ని అడిగేశాడు శౌర్య. అక్క చెప్పలేదా బావా అని మెల్లిగా అడిగింది సమీర. తను చెప్పడం అయ్యింది, నేను వినడం అయ్యింది. వాడి అడ్రస్ నాకు కావాలి అని ఒక్క మాట మాత్రమే అన్నాడు శౌర్య. అలాగే వాడి పేరు తెలిస్తే చాలు నాకు అన్నాడు. కానీ ఇదంతా ఎప్పుడో కదా బావా, వదిలేయండి, మళ్ళీ గొడవ ఎందుకు అని అంది సమీర. నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా? జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నాను అంతే. నేను తెలుసుకోవడం చిటికలో పని. నువ్వు చెప్తే ఇంకా క్లియర్గా ఉంటుంది అని అంతే అని అన్నాడు శౌర్య. మెల్లిగా చైర్ వెనక్కి జారబడి కూర్చొని కాలు మీద కాలు వేసుకొని. ఆమె చెప్పకపోయినా అతడు తెలుసుకుంటాడు, అది అతడికి ఎంత లోపల పని. అందుకే వాడి పేరు, ఆఫీస్, ఇల్లు అడ్రస్తో సహా సమీర శౌర్యకి చెప్పేసింది. ఆమె చెప్పాక జస్ట్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు శౌర్య. అతడి సైలెన్స్ సమీరాకి భయం పుట్టిస్తూ ఉంటే ఏం చేయాలనుకుంటున్నారు బావగారు అని అడిగింది కాస్త తడబడుతూ. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అడిగాను సమీరా, అంతే, నేనేం చేస్తాను అని నవ్వాడు శౌర్య. ఆ నవ్వులో ఎంత భయంకరమైన సంఘటనలు కనిపించాలో అంతలా కనిపిస్తున్నాయి సమీరాకి. ఆ నవ్వే భయంకరంగా అనిపించింది ఆమెకి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.